Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా సండే వ్లాగ్ చూపిస్తున్నానండి. సండే మార్నింగ్ నుంచి దాదాపు నైట్ దాకా ఏం చేశానో చూపిస్తున్నాను. ఫస్ట్ నేను మార్నింగ్ లేవగానే బయట ఆకిలుడ్చి మా అలుకు చల్లి ముగ్గేశానండి. అలాగే మా పిల్లలిద్దరు వచ్చేసి లవిత్ వర్షిత్ వచ్చేసి వాటర్ పడుతున్నారు చెట్లకి. ఇలా వాటర్ పట్టడం అంటే చాలా ఇష్టం మా పిల్లలిద్దరికి. ఎప్పుడు సెలవు దొరికినా ఇలా చేస్తారండి ఇద్దరు పిల్లలు. నా దగ్గర వచ్చేసి గులాబీ చెట్లు, అలాగే మల్లె చెట్టు, కొన్ని చామంతి చెట్లు ఉన్నాయండి. ఇంకా మేము పెద్దగా గార్డెన్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. చూడండి, ఇది మల్లె చెట్టు. ఇది నేను ఊరు నుంచి తీసుకొచ్చుకున్నాను. చాలా బాగా పువ్వులు పూస్తుందండి. సమ్మర్ వస్తే చాలా పువ్వులు వెళ్తాయి. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ కూడా సేమ్ ఇలాంటి చెట్టు ఉందండి. అక్కడ నుంచి తీసుకొచ్చాను ఈ చెట్టును. నాకు చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో మొక్కలు ఉంటే చాలా బాగా నచ్చుతుంది. అందుకే నేను కొన్ని ఫ్లవర్స్ చెట్లు పెట్టాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అన్నీ ఎండిపోయాయండి. అలాగే కొన్ని కూరగాయల చెట్లు కూడా పెట్టాను. బయట వచ్చేసి ఇంకో సైడు గంగవాల కూర చెట్టు, పుదీనా చెట్టు, అలాగే మెంతి, ఇందులోనే చిక్కుడు చెట్టు కూడా ఉందండి. నేను చాలాసేపు వాటర్ పట్టాను. ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము నిన్న సరపిండి చేశాను కదా, అది టిఫిన్ చేసి అలాగే ఇల్లు మొత్తం ఊడ్చి తూడ్చుకొస్తున్నాను. నా డైలీ మార్నింగ్ టు దాదాపుగా నైట్ వరకు పని కంపల్సరీ ఉంటుంది. కాకపోతే నేను మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ పని చేసుకుంటానండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు కదా, అక్క మీరు రెస్ట్ తీసుకోరా అని. నేను రెస్ట్ తీసుకుంటానండి. అలాగే మేము టిఫిన్ చేయడం కంప్లీట్ అయ్యాక వర్షితను వచ్చేసి నేను బయట కొన్ని పుదీనాకులు తెంపుకరమ్మన్నానండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కదా, కంపల్సరీ కావాలి కాబట్టి బయట వర్షిత్ వచ్చేసి పుదీనాకులు తెంపుతున్నాడు. నేను చికెన్ కూడా బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొన్ని పుదీనాకులు కూడా వాటర్లో నానబెట్టాను. నేను చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే బగారా రైస్కి, మటన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఫస్టే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను, తొందరగా పని అవ్వడానికి. నేను ఫస్ట్ వచ్చేసి రైస్ కుక్కర్లో రైస్ నానబెట్టానండి 1 అవర్ ముందే. దీన్ని ఒకసారి బాగా కడిగి తర్వాత వాటర్ వంపానండి. ఇలా రైస్ మనం నానబెట్టుకోవడం వల్ల చాలా బాగా ఉడుకుతుంది తొందరగా, మరియు మనకు పుల్లలు పుల్లలుగా కూడా ఉంటుంది రైస్ అనేది. అందుకే ఇలా నానబెట్టుకోవాలి. నేను డైలీ కంపల్సరీ నానబెడతాను రైస్ను 1 అవరు. అలాగే ఇప్పుడు నేను ఇందులో రైస్కి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసి రైస్ కుక్కర్లో పెడతానండి. నేను ఈరోజు వచ్చేసి సింపుల్ బగారా రైస్ మీకు ఎలా చేయాలో చూపిస్తున్నాను. అంటే మనం ఇంట్లో తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికోసం వచ్చేసి ఫస్ట్ స్టవ్ మీద నేను గిన్నె కూడా పెట్టానండి. ఇందులో ఆయిల్ కూడా వేశాను.
ఆయిల్ వేడెక్కాక ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే నేను బగారా సామాన్ మొత్తం వేసి మామూలుగా ఫ్రై చేశానండి. కొంచెం వెల్లుల్లి మాత్రమే వేశాను, ఇందులో ఎక్కువ ఏమీ వేయలేదు. పుదీనాకులు వేయడం మర్చిపోయాను. మళ్ళీ తర్వాత నేను పోపు చేసి వేశానండి పుదీనాకులు మళ్ళీ సపరేట్గా. చూడండి, రైస్ కుక్కర్లో ఇలా పోపు వేశానండి. నేను బగారా మిశ్రమాన్ని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా తొందరగా అవుతుంది, అందుకే ఇలా చేస్తాను. నేను రైస్ కుక్కర్లో రైస్ కూడా ఉడుకుతుంది మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకునేంతలోపు. ఇప్పుడు వచ్చేసి నేను మళ్ళీ మటన్ కర్రీని కూడా పోపు చేశానండి. అంటే మటన్ కర్రీ ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే మటన్ కర్రీ చాలా లేట్గా ఉడుకుతుంది కదా, అందుకే ఫస్ట్ నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేశాక చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను బగారా రైస్కి కావాల్సిన పోపు వేశాను కదా, అదే గిన్నెలో చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం ఆయిల్ వేశాను. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేశాను. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేశానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే కర్రీ అనేది మనకు గ్రేవీ లాగా వస్తుంది. ఇలా ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో వెల్లుల్లి అలాగే కొన్ని పుదీనాకులు కూడా వేశానండి. ఈ వెల్లుల్లి అనేది పచ్చివాసన ఏమీ ఉండకూడదు, అలా ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి టేస్టీ కోసం. మనం నాన్ వెజ్లో కంపల్సరీ వేస్తాం కదా, నీచు స్మెల్ రాకుండా ఉండడానికి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన ఏమీ లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను పసుపు కూడా వేసానండి. ఇలా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నేను కర్రీకి సరిపడా కారపొడి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇలా ఆయిల్లో వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో వేసి మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చూడండి, చికెన్ కర్రీ అనేది నేను ఈరోజు వచ్చేసి పులుసులాగా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే గ్రేవీ కర్రీ లాగా, సూప్ లాగా మీరు ఏదైనా అనుకోండి. కాకపోతే మేము ఊర్లో వచ్చేసి చికెన్ పులుసే అంటామండి. చాలా బాగుంటుంది, నాకు ఇలా చాలా ఇష్టం. మా అమ్మ చేస్తుంది ఇలా రెసిపీస్. చికెన్ని ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. కొద్దిసేపు మగ్గితే మనకు చికెన్ ముక్కలు కూడా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, చికెన్ ముక్కలు కూడా మనకు బాగా ఫ్రై అయ్యాయి కదా, కనిపిస్తున్నాయి కదా మీకు. అలాగే ఇంకా కొంచెం ఫ్రై అవ్వడానికి మూత పెట్టాను, మళ్ళీ ఇంకా కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. చికెన్ ముక్కలు దాదాపు చాలా వరకు ఉడికాయండి, అంటే బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి నేను కారపొడి వేస్తున్నాను.
అలాగే కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం వేసాను. ఫస్ట్ కొంచెం వేసాను కదా, మళ్ళీ తర్వాత వేస్తున్నాను. అలాగే వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నేను కర్రీ వచ్చేసి ఈరోజు సూప్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను కదా, నేను అందుకే ఎక్కువ వాటర్ పోసానండి. మీకు ఇలా నచ్చలేదనుకోండి మామూలుగా చేసుకోండి. నాకు ఇలా చాలా రోజులు అవుతుంది పులుసులు తినక, అంటే చికెన్ కర్రీతోని, అందుకే నేను ఇలా ప్రిపేర్ చేశానండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టానండి. మనం మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది చికెన్ అనేది. అలాగే నా మటన్ కర్రీ కూడా చాలా వరకు ఉడికింది, అంటే చాలా వరకు ఫ్రై అయిందండి. నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేసే అంతలోపు చూడండి. అలాగే చికెన్ కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టానండి తొందరగా ఉడకడానికి. అంతలోపు నేను వచ్చేసి బోళ్ళు కూడా కొన్ని ఉండే, మార్నింగ్ టిఫిన్ చేసిన బోళ్ళు, అవి కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా వంట ప్రిపేర్ చేసుకునే అంతలోపు మనకు కొన్ని బోళ్ళు తోమడం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, అందు గురించి వచ్చేసి నేను ఈ పని చేస్తున్నాను ఇప్పుడు. అటు మనం వంట చూసుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ ఇంకో సైడు మనకు బోళ్ళు కూడా కంప్లీట్ అయ్యాయనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తాను నాకు వీలైతే. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల పని కూడా చాలా తొందరగా అవుతుందండి మనకు. అలాగే నేను చికెన్ కర్రీ కూడా ఉడకడం స్టార్ట్ అయింది చూడండి. నాకు ఇలా సూప్ లాగా ఉంటే చాలా ఇష్టం, చాలా బాగా నచ్చుతుంది. ఈ వాటర్ కొద్దిగా ఇగ్గడానికి మూత పెట్టాను. చూడండి, వాటర్ అనేవి చాలా బాగా ఇగ్గాయి చికెన్ కర్రీకి. ఇది చల్లారిన తర్వాత చాలా వరకు ఈ వాటర్ అనేవి చికెన్ కర్రీకి పడతాయండి. ఇంకా కొంచెం నీరు ఇగ్గడానికి మళ్ళీ మూత పెట్టాను. చికెన్ ముక్కలు చాలా వరకు ఉడికాయండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో వచ్చేసి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇలా కొత్తిమీర వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే మనం చికెన్ సూపు లేకుంటే చికెన్ పులుసు రెడీ అండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను చికెన్ కర్రీని అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది ఇలా టేస్ట్ అనేది చికెన్ కర్రీ. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేంతలోపు
రవి, ఏమేమంటావు నీకు? చికెనా మటనా? చికెనా మటనా? మేక కూర తింటావా నువ్వు?
నీకు కూడా రెండు ఇంకా.
ఫస్ట్ తాతమ్మకు మొక్కిన తర్వాత తిందాం, సరేనా? మొక్కురు తాతమ్మకు, మళ్ళీ మనకు కట్ట నచ్చుతుంది కదా, అందు గురించి. ఏమేమంటావు, మటనా చికెనా?
చికెన్.
నీకు వర్షిత?
ఇది.
ఏనా ఫస్ట్ ఇది కొంచెం వేసుకోండి, తర్వాత మళ్ళీ మటన్ కొంచెం వేసుకోండి.
నాకు ఇదే ఫస్ట్ కావాలి. నాకే
వేస్తున్నా. పులుసు పోయినా కొంచెం?
మమ్మీ నాకు మెత్త పిసలే.
నేను ఇలా పులుసు పోసిన, పులుసు చేసిన మంచిగా ఉంటుంది చికెన్. ఇది పట్టుకో. నీకు మెత్తడి పీసులు అయినా రవి? నీకేమేయాలరా?
నాకు మెత్తటి పీస్.
మెత్తడి పీసులు తింటావా? అటు చూడకు.
అటు చూస్తారా?
తిన్నాక కొద్దిసేపు ఆడుకోవాలి, తర్వాత టీవీ చూసుకోవాలి, సరేనా? ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి మంచిగా. పట్టుకో వర్షితు. మళ్ళీ తర్వాత చికెన్ వేసుకో, మటన్ వేసుకో తర్వాత. ఇప్పుడు చికెన్ వేసిన కదా. బగారన్నం తింటావా లవి నువ్వు?
బంగారం. నేను అన్నం తిన్నా, బగారన్నం. ఏం తింటావు? వేరేది ఏదైనా తింటా.
నీకు బగారన్నం కలుపుతా ఒక నిమిషం.
కలిపి
తమ్ముడు కూడా ఏమి. డాడీ వచ్చినాక ఏం చేస్తారు ఇప్పుడు? డాడీ వచ్చినాక
రెడీ అవుతాం, రెడీ అవుతాం.
ఏడికిరా?
స్విమ్మింగ్ కదా, స్విమ్మింగ్.
స్విమ్మింగ్? నువ్వు స్విమ్మింగ్ చేస్తావా?
పెద్ద స్విమ్మింగ్ చేస్తామంట.
నీకు స్విమ్మింగ్ వస్తుంది అయిపోటీ.
నింపుతా.
నువ్వు చిన్నగా ఉన్నావు కదా, ఇంకో కొంచెం పెద్దగా అయినాక మనం పోదాం స్విమ్మింగ్ తర్వాత. నువ్వు వచ్చి నెక్స్ట్ ఇయర్ నేర్చుకుందువు, ఇంకేంది? అన్నయ్య ఇప్పుడు నేర్చుకుంటాడు కదా, నువ్వు నెక్స్ట్ ఇయర్ మళ్ళా
నేను ఇంకా పెద్ద.
అప్పుడు పెద్దగా అవుతావు, అప్పుడు నేర్చుకోవచ్చు. ఇగో వర్షిత్ కాలుతుంది. ఫ్యాన్ ఇచ్చిరాపో వర్షితు, వర్షితు ఫ్యాన్ ఇచ్చిరాపో ఇక్కడ
మమ్మీ
పెడతావు. చూస్తావా బొమ్మలు చూస్తావా? సరే పెడతా. పీస్ కలిపి అనేది కలిపి అన్నా. స్కూల్ లేదా నీకు ఇవాళ? ఎందుకు
సండే. సండే.
సండే అని స్కూల్ లేదా మా పొట్టికి? అమ్మా బేకకూర తిన్నావా మరి? బేకకూర ఏమంటిగా ఫస్ట్? ఏనా ఏనా ఒకటి?
మేక కూర అది. మేక కూర అది.
సరే
అమ్మ మూడద్దు.
పెడతావు.
పెడతావు.
నేను ఒకటే అయినా పీస్, రెండేనా నవి?
పెట్టు. పెట్టు.
ఒకటే అయినా పీస్ రెండా?
రెండు.
రెండా? ఇది తిన్నాక మళ్ళీ ఒకటి కలిపి ఏనా?
పప్పయ్య.
రెండు. ఊరుకుంటే తిను మరే, కొంచెం కాలుతుంది. చల్లారింది కానీ ఇంకా కొంచెం కాలుతుంది అంతే.
మమ్మీ మూడొద్దు. అన్న మూడొద్దు మనం.
ఇగో తీసుకో. ఇగో నేను పెట్టేస్తావులే.
చాలా ఇష్టండే.
తిను ఫాస్ట్ ఫాస్ట్ తిను, డాడీ వస్తాడు ఇక.
అలాగే నేను పిల్లలు మొత్తం తినడం కంప్లీట్ అయ్యాక ఇల్లు మొత్తం మళ్ళీ ఒకసారి ఊడ్చానండి. ఎందుకంటే మా పిల్లలు తినేటప్పుడు అన్నం అనేది చాలా కింద పోతుంది, అందుకే కాళ్ళకు బాగా అతుక్కుంటుంది కదా. అందుకే వచ్చేసి తిన్న తర్వాత నేను మొత్తం ఇల్లంతా నీట్గా ఊడ్చానండి. మనకు కాళ్ళకు మెతుకులు అనేవి అంటుకోకూడదు, అన్నం దొరకది అంటారు కదా. అందుకే ఇలా తిన్న తర్వాతనే నేను ఎప్పుడూ క్లీన్ చేసుకుంటాను, అంటే ఏమైనా అన్నం మెతుకులు పడితే. తర్వాత వచ్చేసి నేను తిన్న బౌళ్ళన్నింటినీ మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇది నీచు బౌల్ కాబట్టి ఇలా వెంటనే క్లీన్ చేసుకోండి. అలాగే నేను సాయంత్రం పూట వచ్చేసి ఈరోజు falooda ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం వచ్చేసి ముందుగా ఫాలుడాకి కావలసిన ఐటమ్స్ అన్నీ ఇలా బౌళ్ళలో తీసి రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే మనకు పని అనేది చాలా తొందరగా అవుతుంది. మళ్ళీ మనం falooda కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకే అన్నీ ఇలా ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. లవిత్ వచ్చేసి ఇప్పటిదాకా పడుకున్నాడు, అందుకే వచ్చేసి కిచెన్లో మమ్మీ ఏం చేస్తుందా అని చూస్తున్నాడు. నేను ఫాలుడాకి ఫస్ట్ ఒక బౌల్లో జీడిపప్పు, బాదం పప్పు తీసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని సాబ్జా గింజలు కూడా తీసి పెట్టుకున్నాను. నా దగ్గర వచ్చేసి కొన్ని టూటీ ఫ్రూటీ కూడా ఉన్నాయండి, రెడ్ కలరు అలాగే గ్రీన్ కలరు. ఇవి కూడా నేను ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. అలాగే నేను ఇప్పుడు falooda ప్రిపేర్ చేయడానికి కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేస్తున్నాను. మీకు ఇలా కార్న్ఫ్లోర్తో ఎక్కువ ప్రాసెస్ అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రం సేమియా కూడా వాడుకోవచ్చు. మనం సేమియాను కూడా ఉడికించి వేసుకోవచ్చు అండి, అలా కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఈరోజు వచ్చేసి కార్న్ఫ్లోర్తో చేస్తున్నానండి falooda అనేది. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను మీకు ఫస్ట్. అలాగే లవిత్ వచ్చేసి నేను ప్రిపేర్ చేసిన కొద్దీ డ్రై ఫ్రూట్స్ తింటున్నాడండి. చూడండి, ఫాలుడాకు కావాల్సినవి రోజు సిరప్, అలాగే బాదం, జీడిపప్పు, కొంచెం కార్న్ఫ్లోరు, 2 స్పూన్ల సాబ్జా గింజలు, అలాగే 3 స్పూన్ల షుగర్ తీసుకున్నానండి. కొంచెం నేను టూటీ ఫ్రూటీ కూడా వాడుతున్నాను. ఇవన్నీ మన ఫాలుడాకి కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్ వచ్చేసి నేను సాబ్జా గింజలు వాటర్ పోసి నానబెడుతున్నానండి. అరగంట సేపు నానబెడితే మనకు ఈ సాబ్జా గింజలు అనేవి ఉబ్బుతాయి. మీకు ఇలా ఎక్కువ పని అవుతుంది అనుకునే వాళ్ళు వేడి వాటర్ పోసుకోండి, తొందరగా ఉబ్బుతాయి. అలాగే నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పెద్ద బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న బౌల్లో వాటర్ వేసి కలపడం వీలు కాదు కదా, అందుకే నేను వచ్చేసి ఇలా పెద్ద బౌల్లో వాటర్ వేసి కలుపుతున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనం ఇలా వాటర్ లాగా కలుపుకోవాలి, అంటే ఇలా లిక్విడ్ లాగా ముందే రెడీ చేసి పెట్టుకోవాలి పల్చగా.
ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టాను. చూడండి, ఈ ప్యాన్లో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది చిక్కగా అవుతుంది. చూడండి, ఇలా ఉడుకుతుంది అన్నట్టు. అందుకే ఇలా కలుపుతూ ఉంటే మనకు ఉండలు లేకుండా వస్తుంది బాగా. అందుకే నేను ఇలా కలిపాను. ఇలా కలిపిన తర్వాత ఇందులో షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఫస్టే వేసుకోవాలి షుగరు కార్న్ఫ్లోర్లో వాటర్ వేసినప్పుడు, కాకపోతే మర్చిపోయాను. అందుకే నేను ఇప్పుడు ప్యాన్లో వేసి ఈ షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయ్యేలాగా ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని బాగా కలుపుతున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనం ప్యాన్కు బాగా అంటుకోకుండా ఉండేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు కార్న్ఫ్లోర్ అనేది ఉడికింది అన్నట్టు తెలుస్తుంది. చూడండి, ప్యాన్కి ఇలా సపరేట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని వచ్చేసి నేను మురుకుల గొట్టంలోకి తీసుకుంటున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే చూడండి, ఇలా మురుకుల గొట్టంలోకి తీసుకున్నాను. అలాగే ఒక బౌల్లో వచ్చేసి నేను కొన్ని ఐస్ ముక్కలు కూడా వేస్తున్నానండి. చూడండి, ఇలా ఐస్ ముక్కలు వేసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి. అలాగే ఇందులోనే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మురుకుల గొట్టాన్ని ఇలా సేమియాలాగా తిప్పుకోవాలండి. నేను ఈరోజు వచ్చేసి మామూలు రంధ్రాలు ఉన్న నేను మురుకుల గొట్టాన్ని వాడుతున్నాను. మీకు ఇలా దొడ్డుగా అనిపిస్తే మాత్రం, అంటే లావుగా అనిపిస్తే ఇంకా సన్నగా ఉన్న మురుకుల గొట్టాన్ని తీసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. కాకపోతే నాకు ఇలానే ఇష్టం, లావుగానే ఇష్టం, అందుకే నేను ఇలా ప్రిపేర్ చేశానండి. మనం ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఈ చల్లటి వాటర్లో ఇలా వేసుకోగానే ఇవి ఒక 5 నిమిషాలకే మనకు కొంచెం గట్టిగా అవుతాయండి. అందుకే ఇలా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా వేసుకున్నాను సేమ్ ఎలాగా. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. అంతలోపు నేను సాబ్జా గింజలు కూడా నానాయి బాగా చూడండి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టాను. అలాగే 2 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు నేను కొన్ని కాచి చల్లార్చిన పాలు కూడా తీసుకున్నానండి falooda చేయడానికి. ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేంతలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని వచ్చేసి ఇలా బౌల్లోకి ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే నేను ఇప్పుడు పాలను కూడా వేరే బౌల్లోకి తీసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలు ఇవి, చిక్కటి పాలు. ఇందులో నేను వచ్చేసి ఒక స్పూను రోజు సిరప్ వేస్తున్నానండి. ఇలా రోజ్ సిరప్ వేసుకోవడం వల్ల మనకు పాలు కలర్ చేంజ్ అవుతాయి, మళ్ళీ మనకు కొంచెం టేస్టీగా తీయగా అనిపిస్తాయి పాలు. ఇలా వేసి కలుపుకోవాలి.
ఇందులోనే నేను వచ్చేసి ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. నేను వచ్చేసి ఈరోజు 2 గ్లాసులకి 2 స్పూన్ల షుగర్ వాడుతున్నాను. మీరు ఇంకా కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వాడుకోండి. ఈ షుగర్ కూడా మొత్తం ఈ పాలల్లో మెల్ట్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఫాలుడాకి ముందుగా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు తొందరగా ఫాస్ట్గా రెడీ చేసి పెట్టుకోవచ్చు ఇలా చేసి పెట్టుకుంటే. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ 2 గ్లాసులలో రోజ్ సిరప్ వేస్తున్నానండి, ఒక్కొక్క స్పూను. ఇలా అంచుల పొంటి వేసుకున్నాం అనుకోండి, మనం ఇవన్నీ వేసినప్పుడు అలాగే ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలా మనం ఇంట్లో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చేసామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఎవరైనా మా వారి ఫ్రెండ్స్ వస్తే ఇలా ప్రిపేర్ చేస్తానండి. ఇలా 2 గ్లాసులలో రోజ్ సిరప్ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇందులో సాబ్జా గింజలు వేసుకోవాలి. మనం నానబెట్టిన సాబ్జా గింజలు చాలా చలువ అండి సాబ్జా గింజలు. అలాగే ఇందులో మనం కార్న్ఫ్లోర్ సేమియాని కూడా వేసుకోవాలండి. ఇలా 2 గ్లాసులలో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, పాలు వేయగానే మన సాబ్జా గింజలు అనేవి పైకి తేలుతున్నాయి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేను ఐస్ క్రీమ్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఐస్ క్రీమ్ ఉంటే వేసుకోండి. నేను బయట తీసుకొచ్చాను మొన్న మార్కెట్లో, అందుకే కొంచెం ఒక్కొక్క స్పూను 2 గ్లాసులలో వేశాను కలర్ఫుల్ కోసం. అలాగే పైన వచ్చేసి గార్నిష్ కోసం నేను కొంచెం రోజ్ సిరప్ కూడా వేస్తున్నానండి కలర్ఫుల్గా కనిపించడానికి. ఇలా రోజ్ సిరప్ వేసిన తర్వాత ఇందులో నేను చిన్నగా చాప్ చేసి పెట్టిన బాదం పప్పు వేస్తున్నాను. చూడండి, ఇలా కూడా వేశాను. పైన వచ్చేసి మళ్ళీ టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేశానండి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి కదా టూటీ ఫ్రూటీ వేసుకుంటే, అందుకే నేను వచ్చేసి టూటీ ఫ్రూటీ కూడా వేశానండి. ఇలా చేసుకున్నామనుకోండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. మనం చూసారా, falooda అనేది ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే మా పిల్లల కోసం మా వారి కోసం ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను ఇంట్లోనే ఫాలుడాను. చూడండి, దీన్ని మనం 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చల్లగా అవుతుంది. అప్పుడు తింటే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను 2 గంటలు. అలాగే నేను ఇప్పుడు falooda కూడా చల్లగా అయిందో లేదో చూడడానికి వెళ్ళాను ఫ్రిడ్జ్ దగ్గరికి. వర్షిత్ వచ్చేసి మమ్మీ falooda కావాలన్నాడు, అందుకే నేను ఇప్పుడు చల్లగా అయిందో లేదో చూశానండి. చల్లగా అయింది. దీన్ని ఇప్పుడు నేను ఒక ట్రేలో మా వారి కోసం అలాగే వర్షిత్ కోసం తీసుకెళ్తున్నాను. నేను ఎక్కువగా తినను ఫాలుడాను, మా వర్షిత్ ఎక్కువగా తింటాడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.